మా పాలకవర్గం హయాంలో నగరం నలువైపులా అభివృద్ధి చెందిందన్నారు నగర మేయర్ సునీల్ రావు. నేడు 35వ డివిజన్లో మహిళా సంఘ భవనాన్ని స్థానిక డివిజన్ కార్పొరేటర్ బుచ్చిరెడ్డితో కలిసి ప్రారంభించారు. డివిజన్లో డ్రైనేజీ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా డివిజన్కు చేరుకున్న మేయర్కు డివిజన్ ప్రజలు ఘన స్వాగతం పలికారు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ సుమారు 40 లక్షల రూపాయలతో మహిళా భవనాన్ని నిర్మించామని, ఈ భవనాన్ని కాపాడుకునే బాధ్యత మహిళలదేనని వారు తెలిపారు. అదేవిధంగా 35 లక్షల రూపాయలతో ఈ డివిజన్లో ఎస్డబ్ల్యూజీ డ్రైనేజీ నిర్మాణం చేపట్టినట్టు వారు తెలిపారు. ప్రజలకు నగరపాలక సంస్థ ద్వారా మంచినీటి వసతి, డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్ల నిర్మాణము, లైటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయడంతో పాటు మహిళా సంఘ భవన నిర్మాణాలు, యువజన సంఘ భవన నిర్మాణాలు, కుల సంఘ భవన నిర్మాణాలను కూడా చేపట్టినట్టు తెలిపారు. అదేవిధంగా ఆలయాల్లో, మసీదుల్లో, గురుద్వారాలో కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ సునీల్ రావుతో పాటు డివిజన్ కార్పొరేటర్ బుచ్చిరెడ్డి, డివిజన్ వాసులు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మహిళలందరి ముఖంలో ఆ చిరునవ్వు చూస్తూ ఉంటే మేము కష్టపడ్డదానికి, మేము చేసిన పనికి ప్రతిఫలం లభించినట్టుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంట్లో ఇల్లాలు సంతోషంగా ఉంటే ఆ ఇల్లంతా ఎంత సంతోషంగా ఉంటుందో, వాడలకు సంబంధించినటువంటి మహిళా సంఘ సభ్యురాలు మరి వారి సొంత భవనం వచ్చిందని వారి కళ్ళలో ఆనందం చూస్తూ ఉంటే మాకు కూడా ఈ 40 లక్షల రూపాయలు పెట్టిన బాధ ఏదో ఒక మూలకి వెళ్ళిపోయింది. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టినా కూడా దానికి ఉపయోగం జరిగితే చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మరి ఈ విధంగా మహిళా సంఘం భవనం ఈరోజు వాళ్ళకు అంకితం చేయడం, వారికి సకల సదుపాయాలు కల్పించడం, పూర్తిగా ఫర్నిచర్, చైర్స్ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, ఆఫీస్ టేబుల్ కావచ్చు, వాళ్ళ ఫైల్స్ పెట్టుకోవడానికి, ఫర్నిచర్ దాచుకోవడానికి బీరువాలు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, లైట్లు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, ప్రతిదీ కూడా అరేంజ్మెంట్ చేసి ఇవ్వడం వల్ల వారికి రేపు పొద్దు నుంచి వాళ్ళ సంఘ కార్యక్రమాలు నిర్వహించుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా నగరపాలక సంస్థ చాలా డివిజన్స్లలో కూడా మా పాలకవర్గం వచ్చిన తర్వాత చాలా డివిజన్స్లలో యువజన సంఘాల భవనాలు నిర్మించడం కావచ్చు, మహిళా సంఘాల భవనాలు నిర్మించడం కావచ్చు, ఆలయాలలో మరి అదేవిధంగా చర్చిలలో కావచ్చు, గురుద్వారాలో కావచ్చు, ఎక్కడైనా అవసరం ఉంటే కమ్యూనిటీ హాల్లో మన రీడింగ్ రూమ్స్ నిర్మించే కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఒకవైపు రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై, శానిటేషన్, లైటింగ్ చూసుకుంటూనే ప్రజలకు మిగతా అవసరాలు ఏవైతున్నాయో అవసరాలు తీర్చే ప్రయత్నం చేసినాం. కాబట్టి ఈ విధంగా సాధ్యమైంది. కాబట్టి ఈరోజు 35వ డివిజన్ మహిళా సంఘ సభ్యులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.